అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో గ్రూప్ 2 సంబంధించినటువంటి ఫైనల్ కట్ ఆఫ్, అదేవిధంగా ఎక్సైజ్ ఎస్ఐ సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి. సో ఈ వీడియో కంప్లీట్గా ఒకసారి చూడండి. సో దీన్ని బట్టే మనకు జోన్ వైజ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా జోన్ వైజ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా పోల్లో పాల్గొన్నటువంటి అభ్యర్థుల యొక్క మార్క్స్ ఏ విధంగా ఉన్నాయో సో ఈ యొక్క ఫైనల్ కట్ ఆఫ్ ద్వారా తెలుస్తుంది. సో మనకు రేపే గ్రూప్ 2 రిజల్ట్ వస్తున్నాయి కాబట్టి సో ఇంత వస్తే మనకు ఒక అంచనా అండి. సో ఈ యొక్క కట్ ఆఫ్ ఏదైతే ఉందో సో ఇది జస్ట్ అంచనా మాత్రమే. తర్వాత మనకు TGPSC result తర్వాత మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంత ఉంటుందనేసి జస్ట్ అంచనా మాత్రమే సార్. ఇక్కడ చూడండి సార్, టోటల్ కనుక గ్రూప్ 2లో కనుక చూసుకున్నట్లయితే పోస్టులు సో 783 ఉన్నాయి. స్టేట్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 214, మల్టీ జోనల్ కనుక చూసుకున్నట్లయితే పోస్టులు 340 అండ్ జోనల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 229 ఉన్నాయి సార్. అయితే దీంట్లో ఎక్కువ శాతం ఏంటిదంటే సో స్టేట్ పోస్టులు ఉన్నాయి కదా, స్టేట్ పోస్టులకు ఎక్కువగా కాంపిటీషన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సార్. దీంట్లో కనుక చూసుకున్నట్లయితే పోల్లో పాల్గొన్నటువంటి అభ్యర్థుల మార్క్స్ బట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, ఓపెన్ కేటగిరీలో మనకు 380 నుంచి 400 మార్క్స్ కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఈడబ్ల్యూఎస్కి అయితే 350 అండ్ బీసీఏ 340 నుంచి 350 మధ్య ఉండే అవకాశం ఉంటుంది. సో బీసీబీ 360 నుంచి 370 అండ్ బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 340, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 360 నుంచి 370, బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 330 నుంచి 340, ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే 330, ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే 340 అండ్ పిహెచ్ కేటగిరీలో చూసుకున్నట్లయితే 310 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎక్కువ ఇక్కడ మొత్తం మనకు 7 జోన్లు ఉన్నాయి కదా, సో ఈ 7 జోన్లో ఎక్కువ కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుందంటే కాళేశ్వర జోన్కే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. చార్మినార్ జోన్కు వచ్చేసి కట్ ఆఫ్ తక్కువ ఉంటుందండి. సో మిగతా జోన్లు కూడా కొంచెం అటు ఇటు ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కాళేశ్వరంలో 13 పోస్టులు, బాసరలో 27 ఉన్నాయి, రాజన్న సిరిసిల్లలో 32, భద్రాద్రిలో 34, యాదాద్రిలో 30, చార్మినార్లో 72, గద్వాల్లో 21 పోస్టులు ఉన్నాయండి. So excise SI cut off గురించి చాలామంది అడుగుతున్నారు. చూడండి sir, excise SI cut off గురించి చూసుకున్నట్లయితే ఓపెన్ కట్ అయ్యేది మనకు 300 నుంచి 350 మధ్య కట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 300, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 320, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 330. సో ఈ రెండు ఒకటే విధంగా ఉంటుంది, ఓపెన్కు ఈక్వల్గా ఉంటుంది సార్ బీసీడీ బీసీబీ. బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 310, బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 300, బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 310 ఉండే అవకాశం ఉంటుంది. ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే 290 నుంచి 300, ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే 290 నుంచి 300 మధ్య సేమ్ కొంచెం అటు ఇటు 10 మార్క్స్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ జనరల్ కట్ ఆఫ్ కనుక చూస్తున్నట్లయితే ఓపెన్లో 380 నుంచి 400 మధ్య, ఈడబ్ల్యూఎస్ కనుక 310 నుంచి 320 మధ్య కట్ అయ్యే ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు. తర్వాత ఉమెన్స్ కట్ ఆఫ్ అడుగుతున్నారు సార్. ఉమెన్స్ కట్ ఆఫ్ మనకు ఏదైతే ఇక్కడ మేల్ కట్ ఆఫ్ ఉన్నదో దీనికి -5 అటు ఇటు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సార్. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ఉమెన్స్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే 380 are 400 cut అయ్యే అవకాశం ఉంటుంది ఓపెన్లో. తర్వాత మనకి ఇక్కడ చూడొచ్చు sir, general cut off sir ఇది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే group 2 women's cut off ఇక్కడ 350 నుంచి 370, ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 300 అండ్ బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 320, BCD 330, BCA 310, BCE 310, BCC 310 నుంచి 315 మధ్య కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే జనరల్ కట్ ఆఫ్కి 5 మార్క్స్ 10 మార్క్స్ అటు ఇటు డిఫరెంట్ ఉంటుంది, మరీ అంత ఎక్కువ ఉండే అవకాశం లేదు సార్. ఇది మనకు excise SI cut off and general and వ్యక్తులు పాల్గొన్నటువంటి ఈ యొక్క పోల్లో ఉన్నటువంటి మార్క్స్ బట్టి ఈ యొక్క కట్ ఆఫ్ చేయడం జరుగుతుంది. So thank you friends, thank you one and all.